నమస్తే అండి, నా పేరు అనుష, మీ సేవ అనుష. నేను ఇప్పుడు మీకు నవోదయలో అప్లికేషన్స్ ఓపెన్ అయినాయండి. 5వ తరగతి అయిపోయి 6వ తరగతి పోయేవారు అప్లై చేసుకోవడానికి మంచి అవకాశం అండి. మంచి స్కూల్స్ కూడా నవోదయలో బెస్ట్ స్కూల్స్ ఏవి అంటే నవోదయ అని చెప్తాను నేనైతే. నవోదయలో అప్లికేషన్స్ పడ్డాయండి. ఇప్పుడు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఇది లాస్ట్ డేట్ ఎప్పుడు, అసలు ఎవరు అప్లై చేసుకోవాలి, ఏమేమి కావాలి, ఏ ఏజ్ వారు అప్లై చేసుకోవాలి అనేది నన్ను మీ సేవకు వచ్చి చాలామంది అడుగుతున్నారు. అందుకోసం అనేసి ఈ డౌట్స్ అన్ని నేను ఇప్పుడు క్లియర్గా చెప్దామని అనుకుంటున్నాను. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలలో చెప్పేస్తాను వీలైనంత వరకు. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీ సేవ అనుష ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు అంటే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే అరే నేను చేసిన వీడియో బాగుంది, అందరికీ కొంచెం నచ్చుతుంది, ఇంకో వీడియో ఇలా చేయాలి అనేది ఉండిపోతుంది. అందుకోసం అనేసి లైక్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు నవోదయ అప్లికేషన్స్ ఆల్రెడీ ఓపెన్ అయ్యాయి. ఇప్పుడు నవోదయ అప్లై చేసుకోవాలి అని అంటే ఫస్ట్ అసలు ఇప్పుడు ఆల్రెడీ 6వ నెల 2025లో ఆల్రెడీ 4th class అయిపోయి 5thకి జాయిన్ అయ్యిండ్లండి. 6వ నెల ఈ 2025లో జాయిన్ అయ్యిండ్లు. వాళ్ళు ఇప్పుడు 5వ తరగతి ఆల్రెడీ జాయిన్ అయ్యారు కదా, 5వ తరగతి అయిపోయి 6వ తరగతికి అంటే 2026-27లో వాళ్ళు ఎన్నో తరగతి చదువుతారు, 6వ తరగతి చదువుతారు. వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఇప్పుడే అప్లికేషన్స్ ఓపెన్ అయినవి. పక్కా ఇప్పుడు 5వ తరగతి చదివేవారు, ఎందుకంటే అయ్యో నా 4వ తరగతి అయిపోయింది, నేను కూడా అప్లై చేసుకోవచ్చు కదా మేడం, మా అబ్బాయి ఉన్నాడు అని వచ్చి అడుగుతున్నారండి. కాదండి, 5వ తరగతి ఇప్పుడు ఆల్రెడీ స్కూల్లో 5వ తరగతి చదువుతున్న వాళ్ళకు మాత్రమే ఈ అవకాశము, ఇదైతే కన్ఫామ్ అండి. ఇప్పుడు ఈ నవోదయ అంటే ఏంటి మేడం అసలు అని అంటున్నారు. ఈ నవోదయ జవహర్ నవోదయ విద్యాలయము, ఇది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అండి. ఇది 1980లో స్టార్ట్ అయింది. రాజీవ్ గాంధీ గవర్నమెంట్ స్టార్ట్ చేశారు, ఇది ప్రారంభించారండి. ఇది మనం అప్లై చేసుకోవడానికి ఇందులో అంటే అదే అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు కొంచెం గ్రామాల వారు, కొంచెం పేదవారు అట్లా ఉంటే ఎగ్జామ్స్ మంచిగా చదివేవారు ఉంటారు కదా, వాళ్ళకి ఇది ఎగ్జామ్ పెట్టి వాళ్ళు ఎగ్జామ్లో పాస్ అయితే ఇందులో ఫ్రీ సీట్ అండి. ఎక్కడ కూడా రూపాయి కూడా డబ్బులు ఇచ్చేది లేదు. 6th నుంచి వెళ్ళి 10th దాకా చదవచ్చు. 10thలో మళ్ళీ మంచిగా చదివే పిల్లలకి ఇంటర్ చదువుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది ఇందులో సీట్ వచ్చిన పిల్లలకి. ఇది మంచి అవకాశం అండి. ఎందుకంటే ఇది సిబిఎస్ సిలబస్, మంచి క్లాసెస్ కానీ చెప్పే టీచర్స్ కానీ మంచి అది ఉంటుందని తెలిసింది నాకైతే. ఓకే అండి, ఇది అప్లై చేసుకోవాలి అని అనుకుంటే 9 సంవత్సరాల నుంచి వెళ్ళి 13 సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రమే ఇది అర్హులు అండి. అంటే ఇప్పుడు 9 ఇయర్స్ నుంచి వెళ్ళి 13 ఇయర్స్ పిల్లలు మాత్రమే దీనికి అర్హులు. ఇది మనము అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా ఏమేమి కావాలి అని అంటే ఒకటి ఫామ్ ఉంటుందండి. ఇది నవోదయది అప్లై చేసుకోవడానికి మన ఫోటో అంటించాలి, ఆ ఫోటో మొత్తం ఫిలప్ చేయాలి. వాళ్ళ పేరు కానీ మళ్ళీ ప్లస్ ఫస్ట్ క్లాస్ నుంచి వెళ్ళి ఎక్కడెక్కడ చదువుకున్నారు అనేది అడుగుతుంది. ప్లస్ అది ఇప్పుడు ఆల్రెడీ 5th చదువుతున్న స్కూల్ నుంచి వెళ్ళి ఆ ఫోటో మీద కానీ కింద అప్లికేషన్ ఫామ్ మొత్తం నింపిన తర్వాత కింద స్టాంప్ వేయాలి, సంతకం పెట్టాలి. ఆ స్కూల్ హెడ్ మాస్టర్ ఆ ఫాము ఒకటి, నివాసము ప్లస్ క్యాస్ట్, ప్లస్ ఒకటి ఇది అప్లికేషన్ ఫామ్ నింపిన స్టాంప్ పేపరును, ఆధార్ కార్డు, ఇవి అడుగుతున్నదండి. స్టడీ సర్టిఫికేట్ ఉంటే స్టడీ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళండి. ఇవి అయితే ఇప్పుడు మనకు అప్లై చేసుకోవడానికి అయితే అడిగేటి ఇవి అండి. ఇది 9 సంవత్సరాల నుంచి వెళ్ళి 13 సంవత్సరాల మధ్యలో ఉన్న పిల్లలు మాత్రమే అప్లై చేసుకోవడానికి అర్హులు అండి. 29వ తారీఖు 7వ నెల 2025 లాస్ట్ డేట్ ఉంది. ఆ రోజు వరకు ఎవరైనా ఇంకా అప్లై చేసుకోకుంటుంటే ఇది కంపల్సరీ ఈ రోజు 29 7వ నెల 2025 వరకు లాస్ట్ డేట్ అండి. ఈ రోజు వరకు అప్లై చేసుకోండి. ఇది ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చారండి. 13వ తారీఖు 12వ నెల 2025 ఎగ్జామ్ డేట్ ఉందండి. ఈ డేట్ నాడు కంపల్సరీ ఇప్పటి వరకు పిల్లలకి ఆల్ టికెట్ 2-3 డేస్ ముంగట ఇస్తారనుకుంటా. అప్పుడు ఆల్ టికెట్స్ ఇచ్చినాక నేను ఆల్ టికెట్స్ ఇస్తే కూడా మళ్ళీ చెప్తాను, వీడియో కూడా చేసి పెడతాను ఏమేమి కావాలి ఏంటి అనేది. అప్పుడు ఆల్ టికెట్స్ తీసుకొని ఎగ్జామ్స్ రాస్తే అప్పటి వరకు మనకు అదవుతుందండి. ఇంకోటి ఏంటంటే ఇది 3rd, 4th, 5th ఇవి చదివే పిల్లలు కంపల్సరీ అంటే వీళ్ళు రూరల్ దాంట్లో చదివిన వారై ఉండాలటండి. కొంతమంది గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని ఉంటారు, కొంతమంది ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకొని ఉంటారు. అయ్యో మా అబ్బాయి జవహర్ నవోదయ అది మామూలుగా అది టీఎస్ఆర్జేసీ జ్యోతిబాపులో 4th class వచ్చింది, 5th అందులో చదువుతున్నాడండి, లేదంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నాడు, లేదంటే కొన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో వేసాము కొంతమంది అని చెప్తూ ఉన్నారు కదండి. అది వాళ్ళు అక్కడ గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా అని అడగట్లేదండి పక్కా. కాకపోతే ఏమడుగుతున్నారంటే మీరు రూరల్ ఏరియాలలో చదువుతున్న వారు కొంచెం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది అని అంటున్నారు. రూరల్ ఏరియాలలో అంటే అక్కడ గ్రామీణము పట్టణము అని రెండు ఉన్నాయి కదండి, అర్బన్ అండ్ రూరల్. ఈ అర్బన్లో చదువుకున్న వాళ్ళకు కొంచెం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉండదు, తక్కువ శాతం ఉంటుంది. గ్రామాలలో చదువుకున్న వారికి కొంచెం 75% దాకా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది అని తెలిసింది నాకైతే. అందుకోసం అనేసి రూరల్ అంటే 3rd, 4th, 5th, ఈ 3rd, 4th, 5th చదువుకునే పిల్లలు కంపల్సరీ అప్లై చేసుకుంటే కొంచెం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుందండి వీళ్ళకి. అయ్యో మా అబ్బాయి 4thలో అర్బన్ దాంట్లో చదివాడు, ఇప్పుడు 5thకి మాత్రం రూరల్ దాంట్లో వేసాము అని అంటే లేదటండి. 3rd, 4th, 5th మూడు క్లాసులు ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాలలో చదువుకున్న వారికి గ్రామీణ ప్రాంతం దాని కిందకి వాళ్ళు వర్తిస్తారండి. అలా చూస్తారు అని తెలిసింది. ఇది అయితే కంపల్సరీ నవోదయ అప్లై చేయాలి అని అనుకుంటే మీరు ఫస్ట్ ఫామ్ తీసుకొని స్కూల్కి వెళ్ళి అది స్టాంపింగ్ వేయించుకొని దాంతోపాటు నివాసము అంటే మనము ఏ రూరల్ ఎక్కడ నుంచి వెళ్ళి ఏడ ఉంటున్నాము ప్లస్ ఏ స్కూల్లో చదువుతున్నాము, మన రెసిడెన్స్ ప్రకారము మనము ఏ ఊర్లో ఉంటున్నాము అనేది చూపిస్తుందండి. నివాసం లేకుంటే నివాసం ప్లేస్లో తండ్రిది లేదా తల్లిది ఆధార్ కార్డు కూడా స్కానింగ్ చేసి అప్లోడ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. వాళ్ళు అప్లై చేసేటప్పుడు చెప్పండి, నివాసం లేదంటే ఆధార్ కార్డు తల్లిదైనా తండ్రిదైనా ఆధార్ కార్డు కూడా పెట్టచ్చట ఆ ప్లేస్లో అని కూడా చెప్పండి, పెట్టచ్చు. ఎందుకంటే అందులో అడ్రస్ గిట్లా అంతా ఉంటుంది. మనకు టైంకు నివాసం తొందరనే వస్తున్నాయి నివాసాలు అప్లై చేస్తే, కాకపోతే రాని వారు ఆధార్ కార్డు కూడా పెట్టుకోవచ్చండి. అందులో మనకి ఇక్కడ ఇంకొకటి ముఖ్యంగా ఏమంటున్నారంటే చదివే స్కూల్ కానీ ప్లస్ అతను ఉంటున్న స్కూల్ కానీ ఒకటే ప్రాంతం కిందికి అయి ఉండాలి అంటున్నారండి. ఒకతను వేరే జిల్లాలో, అబ్బాయి వేరే జిల్లాలో చదువుతాడు, సిటీలో గిట్లుంటే సిటీలో చదువుతాడు, ఇతను ఉంటున్న ఊరు మాత్రం గ్రామం దాని కిందికి వస్తుంది. అట్లా కొంచెం డిఫరెన్స్ ఉన్న వాళ్ళకి కూడా అంటే అప్లికేషన్ చేయడానికే లేదు. అక్కడ ఎస్ అని పెడితే మాత్రం నేను సిటీలో చదువుతున్నా, నా ఊరు మాత్రము ఒక గ్రామము అంటే అసలు అది అప్లికేషన్ ఎస్ అని పెట్టినామనుకో అప్లికేషన్ చేయడానికే లేదండి. కాబట్టి అంటే రెండు వేరు వేరు అయినా కూడా అక్కడ నో అని పెట్టేసి అప్లికేషన్ ఎస్ అని పెట్టేసి అప్లికేషన్ చేయమని చెప్పండి. క్లియర్గా చూసుకొని అప్లై చేసుకోండి. అప్లై చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వాళ్ళను అప్లికేషన్స్ పెట్టమని చెప్పండి. అప్లై చేసిన తర్వాత హాల్ టికెట్ తీసుకొని ఎగ్జామ్ రాయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్ పిల్లలకైనా నవోదయ అప్లై చేసుకుంటే మంచి అవకాశమే కాబట్టి. కొంతమంది ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో వేశారు, 4th అయిపోయి 5th వచ్చిన వారు ఆల్రెడీ టీఎస్ఆర్జేసి జ్యోతిబాపుల స్కూళ్ళల్లో వేసిన వారు కూడా అప్లై చేసుకోవచ్చండి. అప్లై చేయండి. అదే స్కూల్లో చదువుతూ సీట్ వస్తేనేమో ఇటు వెళ్ళిపోతారు, లేదంటే ఆ స్కూల్లోనే ఉండిపోతారు పిల్లలు. అట్లా కూడా అప్లై చేసుకోవచ్చండి. అట్లా అయ్యో ఇప్పుడు ఆల్రెడీ నేను 5thకి నవోదయ అది జ్యోతిబాపులలో సీట్ వచ్చింది, అప్లై చేశాను కదరా, మరి ఇప్పుడు నేను మళ్ళీ నవోదయ అప్లై చేస్తే ఆ సీటు పోతుందేమో అనేసి కొంతమందికి డౌట్స్ ఉన్నాయండి. 4th అయిపోయి 5thలో జాయిన్ అయిన వారికి లేదండి, మీరు 5th చదువుతూ అక్కడ చదువుతూ అప్లై చేయొచ్చు, ఎగ్జామ్ రాయొచ్చు. సీట్ రాకుంటే అదే స్కూల్లో ఉంటారు, సీట్ వస్తే మాత్రం నవోదయకి వెళ్ళిపోతారు. ఓకే అండి, thank you.